హస్తరేఖ శాస్త్రం ప్రకారం X గుర్తు అరచేతిలో ఉంటే అర్థం ఏంటి? ఇది శుభమా అశుభమా? హస్తరేఖా శాస్త్రం ఒక పురాతన జ్యోతిష్య విద్య. దీనిలో వ్యక్తి అరచేతిలోని రేఖలను అధ్యయనం చేయడం ద్వారా స్వభావం, భవిష్యత్తుని అంచనా వేస్తారు. ఇది కెరీర్, సంబంధాలు, ఆరోగ్యం, ఆర్థిక స్థితి వంటి జీవితంలోని వివిధ అంశాల గురించి సమాచారాన్ని అందిస్తుంది. మరి చేతిలో X గుర్తు అర్థం శుభమా లేదా అశుభమా అని తెలుసుకుందాం. ఎవరి అరచేతిలో X గుర్తు ఉంటుందో వారు అదృష్టవంతులు అవుతారు. వారి జీవితంలో ధనానికి సంబంధించిన సమస్యలు ఎదురుకావు. వారు ఎల్లప్పుడూ సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. X గుర్తు ఉన్న వ్యక్తులు సహజంగానే నాయకులుగా ఉంటారు. జీవితంలో చాలా పేరు మరియు కీర్తిని పొందుతారు. ఈ వ్యక్తులు చాలా తెలివైన వారు, జ్ఞానులు, సమస్యలను పరిష్కరించడంలో నైపుణ్యం కలిగి ఉంటారు. అలాంటి వ్యక్తులలో ఆత్మవిశ్వాసం పుష్కలంగా ఉంటుంది. చేతిలో X గుర్తు ఉండటం చాలా శుభంగా భావిస్తారు. ముఖ్యంగా అది మధ్యలో లేదా గురు పర్వతంపై ఉంటే. ఈ గుర్తు అదృష్టం, కీర్తి, ధనం, విజయాన్ని సూచిస్తుంది. అయితే శని పర్వతంపై X గుర్తు ఉండటం శుభంగా భావించబడదు. చేతి మీద X గుర్తు కుటుంబం, బంధుత్వంతో సానుకూల సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఎందుకంటే ఇది సాధారణంగా వ్యక్తిని అదృష్టవంతుడిగా, ధనవంతుడిగా, సమాజంలో గౌరవంగా చేస్తుంది. అలాంటి వ్యక్తులు తరచుగా తమ కుటుంబానికి అంకితమవుతారు. వారి సంబంధాలు బలంగా ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.